అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనము చూడబోయే గ్రామం వచ్చి చిరతపూడి. ఈ చిరతపూడి అనే గ్రామం ఎక్కడ ఉందనుకుంటున్నారా? అంబాజీపేట మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందండి. చాలా మారుమూల ప్రాంతం. ఇల్లులు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. ఇక్కడ ఊరు నిండా మంచి పాత పెంకుటిల్లు అయితే ఉన్నాయండి. ఈ ఊరిని ఎందుకు ప్రత్యేకించి చూపిస్తున్నానంటే, పూర్వకాలం ఇక్కడ మైండ్ సెట్ అవ్వని వాళ్ళకి, అంటే మతి స్థిమితం లేని వాళ్ళకి ఇక్కడ ఒక మందు ఇచ్చేవారండి. అప్పట్లో మంచి ప్రసిద్ధి చెందినటువంటి మరి ఊరే ఈ చిరతపూడి. ఈ ఊళ్ళో పురాతన ఇల్లులు, అలాగే పాండిత్యం కలిగిన వారు చాలామంది ఉన్నారు. మాలుమూ మారుమూల ఊరైనప్పటికి కూడా దీనికి సరైనటువంటి రోడ్డు సౌకర్యాలు గట్టా బాగా ఇప్పుడైతే డెవలప్ అయినాయి. ఇంతకుముందు అయితే రోడ్డు సౌకర్యాలు కూడా లేవండి. ఇప్పుడైతే అన్ని సీసీ రోడ్లు గట్టా వేసి ఈ ఊరిని డెవలప్ చేశారు. పక్కా మారుమూల ఊరు అన్నమాట. మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే సుమారు రెండు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే కానీ మెయిన్ రోడ్డు రాదు. అలాగే కొత్తపేట వెళ్ళాలంటే మినిమమ్ ఆరు కిలోమీటర్లు, ఇలాగ అంబాజీపేట వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు. అలాంటి మారుమూల ఊరండి ఈ చిరతపూడి. ఎందుకో ఈ ఊరు చాలా అందంగా ఉంటుందండి. లొకేషన్స్ అయితే చాలా బాగుంటుంది. మీకు అందరికీ చూపిద్దామని ఈ ఊరిని నేను వీడియో అయితే తీశానండి. ఈ ఊరు చూస్తే పాత జ్ఞాపకాలను గుర్తుకు వస్తూ ఉంటాయి. అలా ఉంటుందండి ఊరు. ఎందుకంటే మారుమూల ఊర్లు అంటే అంతగా డెవలపింగ్ లేని ఏరియాలు కదా, చూడటానికి చాలా బాగుంటాయి. ఎందుకంటే ఈ ఊర్లన్నీ కూడా ఎక్కడో మనము దూర ప్రాంతాలకు వెళ్ళి ప్రయాణం చేసినప్పుడు కనిపిస్తూ ఉంటాయి కదా, సరదాగా మీలాంటి వాళ్ళకి చూపిందామని ఈ వీడియో చేశానండి. అంతేకాకుండా ఈ ఊర్లో మరి పురాతన పెంకుటిల్లు, జమీందారులు వాళ్ళందరూ ఉండేవారు. కాలక్రమేణా వాళ్ళందరూ కూడా సిటీలకి వెళ్ళిపోవటం వల్ల ఈ ఊరు ఇలాగా మరి కొంచెం నిర్మానుష్యంగా ఉంది. అయితే ఈ వీడియో మీరు చూసి ఆనందిస్తారని నేను ఈ వీడియో తీశానండి. ఎందుకంటే చిరతపూడి అనే ఊరు చాలా కుగ్రామం. ఓకే, అందరికీ నమస్కారం.